సహజ జీవన విధానాలకు పుట్టినిల్లు మన శ్రీకాకుళం అని శ్రీకాకుళం అసోసియేషన్ ఆఫ్ పీడియాట్రిక్స్ బృందం తెలిపారు. శాప్ ఆధ్వర్యంలో సిక్కోలు హరిత మహోత్సవం దిగ్విజయంగా 2 రోజులు పూర్తి చేసుకుని రెండవ రోజు సాయంత్రం చిన్నపిల్లల హ్యాండ్లూమ్ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించగా చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. మూడవ రోజు పెద్దలకు హ్యాండ్లూమ్ వస్త్రధారణ పోటీలను వివిధ విభాగాలలో నిర్వహించి ముగింపు ఉత్సవం కూడా ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ప్రకటనలో తెలిపారు. పర్యావరణం, ఆరోగ్యం, సమాజ విధాన జీవన విధానాల ప్రోత్సాహానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని, ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహణకు ఏర్పాట్లు చేస్తామని పత్రికాముఖంగా తెలిపారు. ప్రదర్శన వేదికగా నిలుస్తుంది అని, ఈ అవకాశం తమ ప్రజలకు రావడం ఆనందంగా ఉంది అని, ఈ ఉత్సాహాన్ని ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. Chief organiser N Vijay Kumar, secretary Darlapudi Ravi, co chairperson Natukula Mohan, Geetha Srikanth, executive chairperson doctor Vandana Sachitra, SAAP president doctor V Sriramamurthy, secretary doctor Vinod Kumar ప్రత్యేక చొరవతోనే ఈ మహోత్సవం విజయవంతమైందని అన్నారు. నగర ప్రజలు ఈ మహోత్సవాన్ని సందర్శించి ఇంతటి విజయానికి కారకులైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు నిర్వహణ కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యుల బృందం, నగర వైద్యులు, వక్తలు, ప్రముఖులు, అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ అందరికీ ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా డిఆర్డిఏ నుంచి ప్రోడక్ట్స్ ఏవైనా స్నాక్స్ కానీ మఫిన్స్ కానీ చిరుధాన్యాలతో తయారు చేసినవి. సో సేంద్రీయ పద్ధతులు పండి
బాబు, ఎందుకంటే మనకి పబ్లిక్ వచ్చినప్పుడు లేకపోతే గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళ వెహికల్స్ తీసారు. మీరు ఇంకో మంచి ప్రైస్ కొంచెం తక్కువలో అమ్మితే అందరు కొంటారు.
ఇక్కడ quiz competition is going on and also I request ఇక్కడ చాలా
అలాగే కాఫీ తాగిన వాళ్ళు డస్ట్బిన్లో మీ కప్స్ వేయాలి దయచేసి.
సో ఎల్ఈడి స్క్రీన్ పక్కన డస్ట్బిన్స్ ఉన్నాయండి. సో దయచేసి అందరూ స్పెషల్ ఇయర్ సో నీటి అరకు కాఫీ. సో మరి ఇది.
అండి, నేను డాక్టర్ వండాన సచిత్ర, సిక్కోలు హరిత మహోత్సవం 2025 ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ అండి. నేను ఈ సిక్కోలు హరిత మహోత్సవం 2025 అనే ఆలోచన మా శాప్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా వచ్చిందండి. దీనికి మెయిన్ థాట్ బీజం పడింది డాక్టర్ ఎన్ విజయ్ కుమార్ సార్ ద్వారా. సో ఈవెంట్ తర్వాత ఈవెంట్లో చాలామంది వాళ్ళ సహాయ సహకారాలు అందించారండి. డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, like Art of Living organization, JCI, Rotary వాళ్ళు, బ్రెడ్స్ వాళ్ళు, నటుకు మోహన్ రావు సార్, గీతా శ్రీకాంత్ మేడం, సో ఇలాంటి డిఫరెంట్ సిటీజీ గ్రూప్, ఇలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో ఈ సిక్కోలు హరిత మహోత్సవం ఈవెంట్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈవెంట్ని మేము 9, 10th, 11 3 days conduct చేసామండి. ఇవాళ మూడో రోజు సక్సెస్ఫుల్గా మూడో రోజు ఇవాళ నడుస్తుంది. We are very happy that it's going in a very good way. ఈ ఈవెంట్ని పురస్కరించుకొని మేము చాలా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ఆల్రెడీ ఇవాళ కూడా రెండు కాంపిటీషన్స్ ఉన్నాయండి, men and women handloom competition. ఈ కాంపిటీషన్ ప్రైజ్ విన్నర్స్ అందరికి కూడా ఇవాళ మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవాళ ఈవినింగ్ డిస్టింగ్విష్ గెస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి వాళ్ళకి. సో ఈ 3 డేస్ కూడా మాకు ఫుట్ఫాల్ చాలా బాగా వచ్చింది. అందరూ చాలా బాగా సహకరించారు. We got many helping hands even from voluntary organizations. వాలంటీర్స్గా government degree college and government polytechnic college వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. We are very happy. So ఈ 3 డేస్ ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన శ్రీకాకుళం సిక్కోలు ప్రజలకి, స్పెషల్గా మా డిస్టింగ్విష్డ్ గెస్ట్లకి అండ్ ఈ ప్రతి ఒక్కరు ఎవరైతే తమ చేయి అందించారో ఈ ఈవెంట్కి, వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. పేరు పేరున కృతజ్ఞతలు. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్గా వచ్చింది కాబట్టి మేము ఎవ్రీ ఇయర్ ఈ సిక్కోలు హరిత మహోత్సవం 2025 అనే ఈవెంట్ని ఇంకా ముందు ముందు ఎవ్రీ ఇయర్ కొనసాగించాలనే ఆలోచనలో ఉన్నాము. And we will try our level best అండి. Thank you.
అందరికీ సుస్వాగతం. నేను డాక్టర్ విజయ్ కుమార్ని, చిన్నపిల్లల వైద్య సంఘం ఈ ఈవెంట్ ఆర్గనైజింగ్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చిన్నపిల్లల వైద్య సంఘం నిర్వహించడానికి ఒక ముఖ్య కారణము, మన జిల్లా వాసులందరికీ పెద్ద పెద్ద నగరాలలో జరుగుతున్న కార్యక్రమాలు, ఎస్పెషల్లీ ఈ వ్యవసాయ రంగంలో ఈ అగ్రి ఎక్స్పో రిలేటెడ్ ఆ కాన్సెప్ట్ అనేది పరిచయం చేద్దామనే ఉద్దేశము. వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ రంగంలో నిష్ణాతులు, సేవా రంగంలో నిష్ణాతులు, ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్ అందరి సహకారంతో ఈ కార్యక్రమం పెద్ద పెద్ద నగరాల్లో జరుగుతున్న కార్యక్రమం మన జిల్లాకి పరిచయం చేద్దాము, మన జిల్లా వాళ్ళందరికీను ఈ కార్యక్రమం యొక్క బెనిఫిట్స్ అందజేద్దాము అన్న ఉద్దేశము. దీని ఉద్దేశంలో భాగంగా మేము వ్యవసాయ రంగంలో ఉత్పాదనలు, వాళ్ళు సాధించిన ప్రగతి, వాళ్ళు స్టార్టప్స్గా ఉంటున్న వాళ్ళు, మిగిలిన వాళ్ళందరినీ కూడా పరిచయం చేద్దాము, వాళ్ళ బిజినెస్ ప్రమోట్ చేద్దాము, స్టార్టప్స్ని ఎంకరేజ్ చేద్దాము అన్న ఉద్దేశము. దీనికి ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన ఉన్నది. ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాముగా ఉంటున్నారు. దీనికి జిల్లా యంత్రాంగం, మన ముఖ్య నాయకులు అందరూ కూడా ఆశీర్వాదం ఉన్నది. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ కార్యక్రమాల్లో భాగంగా దీన్ని ఒక ఎన్నుకొని దీన్ని ప్రోత్సహించడంలో కూడా వాళ్ళ వెన్నుదన్ను ఎంతో ఉన్నది. దీనికి ప్రజలందరి ఆశీర్వాదం కూడా ఉన్నది. ప్రజలందరూ సహకరించవలసిందిగా, దీన్ని వినియోగించుకోవాల్సిందిగా ఇక్కడ పెట్టిన ఈ బిజినెస్ కార్యక్రమం, బిజినెస్ స్టార్టప్స్ వాళ్ళ స్టాల్స్ యాజమాన్యాలు వాళ్ళందరికీ కూడా మీ సహకారం అందజేయవలసిందిగా, పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. Thank you.